ఆ, నమస్తే అండి, నా పేరు గంగయ్య అండి. ప్రభాకర్ సీడ్స్లో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు వచ్చేసి tomato Prabhakar hybrid seeds tomato champion six zero four టమోటోను బురకాయలకోట దగ్గర ఆ, ఓ తోటలో ఉన్నామండి. ఈరోజు డేట్ వచ్చేసి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇది తోట చూడొచ్చామండి. చూడండి అండి, బాగుంది కాయ సైజులు కానీ ఎక్కువ క్రాప్ పట్టింది. తర్వాత వచ్చేసి పై వరకు కూడా పైన కూడా మీకు ఎక్కడే కానీ కాయ అంతా అయినా నీట్గా పైన కూడా అంత సెట్ అయిందండి. బాగుంది. హైట్ ఆరు అడుగులు పైన ఉంది, ఆరు అడుగులు ఉంది. ఇది ఛాంపియన్ సిక్స్ జీరో ఫోర్ అండి. ఇప్పుడు దీని గురించి రైతు మాటల్లోనే విందామండి. ఇక్కడ చదివి చెప్పు, నీ పేరు?
కట్ చేద్దునా? నా పేరు గంగులరెడ్డి, బురకాయలకోట పంచాయతీ, అన్నమయ్య డిస్టిక్.
ఉమ్.
ప్ర- ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ వారి champion variety six zero four variety వేశాము. కింద నుంచి పై వరకు క్రాప్ చాలా బాగుంది. పైన పూత కానీ పిండి కానీ గ్రోత్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఈ వెరైటీ కాయలు చాలా గట్టితనము, ప్లస్ మార్కెట్లో టాప్ రేట్ వెళ్తుంది. మొలకల చెరువు కేజీన మండిలో కోత కోత టాప్ వెళ్తున్నది.